నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తొండంగి మండలంలో సుమారు ఈ బీచ్ రోడ్డు ఆనుకుని మరి సుమారు ఇరవై ఏడు గ్రామాల్లో, అలాగే తొండంగి మండలం కానీ తుని కానీ మరి ఇక్కడ ఈ తుఫాను కారణంగా ఉప్పాడ ఈ తీర ప్రాంతంలో మరి తీరం దాటనున్నటువంటి దాటుతుందన్న ఉద్దేశంతో అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, మరి గవర్నమెంట్ అందరినీ కూడా ముందు జాగ్రత్తగా మరి జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున అధికార యంత్రాంగం అంతా కూడా ఈ బీచ్ ఏరియాలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కానీ ముందుగా ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలో చూస్తే తరలించాలి, అలాగే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ఉద్దేశంతో అధికారులు అలాగే మన నాయకులు యనమల దివి గారి ఆదేశాల మేరకు, యనమల రామకృష్ణుడి గారి సూచనల మేరకు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా రేపటి నుండి ఇక్కడే నియోజకవర్గంలోనే ఉండి అధికార యంత్రాంగంతో పాటు ఎమ్మెల్యే గారు అలాగే అధికార పార్టీ నాయకులందరితో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ తుఫాను వలన ఏ గ్రామాలకైతే బాగా ఇబ్బంది ఉందో ఆ గ్రామాల్లో శుభ్ర మకాం వేసి మేమందరం కూడా అధికారులతో పాటు మేము కూడా ప్రతి గ్రామం నుంచి నలుగురేసి ఐదుగురేసి మేము రావడం జరుగుతుంది. అధికారులతో మేమందరం కూడా ఏ గ్రామాలకైతే ఇబ్బంది ఉందో మా నాయకులందరూ కూడా మేము ఎమ్మెల్యే గారి సూచనల ప్రకారంగా, యనమల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారంగా కూడా మేము ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు ఎవ్వరూ కూడా ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏ అవసరం వచ్చినా, మీకు ఏ ఆపద వచ్చినా ఎమ్మెల్యే గారుతో పాటు మేమందరం కూడా మీకు ఉంటాం. ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే మీడియా సోదరులు కూడా ఎప్పటికప్పుడు ఈ తుఫాను ఈ ప్రభావిత గ్రామాల్లో కానీ తుఫాను వల్ల ఎంత నష్టం ఉండబోతుంది, ఏ రకంగా ఉండబోతుంది అన్నది మీడియా ద్వారా కూడా ప్రజలకి మీరైతే చాలా ఫాస్ట్గా చేరవేస్తారు కాబట్టి మీరు కూడా సహకరించాలని మీడియా సోదరులు కోరుకుంటూ, ఇప్పుడు అలాగే ఇక్కడ ఈ రోజున మీకు ఈ రోజు రేపు ఎల్లుట కూడా అధికారులు మేమందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీరు ఇక్కడ అడిగే పనులు ఎస్ఐ గారు చెప్పినట్టు అవన్నీ కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు నెరవేరుస్తారు. తర్వాత కార్యక్రమం అది. ముందు మనం తుఫాను గురించి మనం జాగ్రత్త పడాలి. ఇందులో అలాగే ఎండిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, హౌసింగ్ పీడీ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే ఎస్ఐ గారు, తొండంగి ఎస్ఐ గారు, అలాగే పంచాయతీ సెక్రటరీస్, విఆర్ఓలు, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీరందరూ కూడా వాళ్ళ సూచనలు, మెయిన్ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవాలి. మన ఎమ్మెల్యే గారి సూచనలు సలహాలు తీసుకోవాలి. మనకి యనమల రామకృష్ణుడు గారు కలెక్టర్ గారితోటి, ఎస్పీ గారితోటి, అందరు అధికారులతోటి, ఆర్డీఓలతోటి, అందరితోటి కూడా నిత్యం ప్రతి ఒక్కసారి టచ్లో ఉంటున్నారు. మనంతా కూడా మీరు ఎవ్వరూ కూడా భయపడవలసిన అవసరం లేదు. మరొకసారి చెప్తున్నాం, మేము అందరూ ఉంటాం. మీకు ఎటువంటి అవసరం వచ్చినా ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయండి, అధికారులకు చేయండి, మేమందరం కూడా మీకు సహకరిస్తామని ఈ సందర్భంగా మీ అందరూ మీడియా సోదరులు ఎదుర్కొంటా మనవి చేస్తూ, మనందరం కూడా ఎక్కడికైతే బాగా ఈ ఒకవేళ బాగా ఎక్కువ నష్టం జరిగే ఉద్దేశం ఉందని ఉంటే వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఎక్కడికి తరలించాలి ఈ అధికారులు వీళ్ళందరూ చూస్తారు. భగవంతుడి దయ వల్ల తీరం ఇక్కడ దాటకుండా ఇంకో చోటకి వెళ్ళిపోవాలని కోరుకుంటాం. ఒకవేళ ఎక్కడికి వస్తాను వస్తున్నా కూడా మనం చాలా దానికి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టు ఉండాలన్న ఉద్దేశంతో ఈ యంత్రాంగం మన నాయకులు రావడం జరుగుతుందని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తున్నాం.
నేను ఈ తొండంగి మండలం special officer P D women and child welfare అండి. అయితే ఇక్కడ మీకు సార్ ఆల్రెడీ చెప్పున్నారు, మనకి ముంతా తుఫాన్ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ ఈ తీర ప్రాంతమైన మన విలేజెస్ మీద బాగా ఎక్కువగా ఉంది. అంటే జనాలు ఏమన్నా చూసుకుంటే క్లైమేట్ అంతా బాగుంది చెప్తారులే అని ఒక నిర్లక్ష్య ధోరణి అనేది ప్రజలు, అంటే కామన్గా మేము బయలుదేరేటప్పుడు కూడా ఎఫెక్ట్ ఏమో మనకు మనకి వాతావరణ శాఖ నుంచి చాలా సీరియస్ అలర్ట్స్ అంటే రావడం జరుగుతుంది. కానీ క్లైమేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ప్లెజెంట్గా ఉన్నా కూడా అది చాలా ఈ ప్రాంతంలో ఉన్న మీకు తెలుస్తుంది. చాలా విత్ ఇన్ the one అవర్లో కూడా చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఈ తొండంగి మండలంలో మీ విలేజెస్ ఏదైతే ఉందో అది సముద్ర ప్రాంతానికి పక్కనే కొన్ని మీటర్ల దూరంలోనే కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎఫెక్ట్ ఈ విలేజ్ మీద చాలా ఉంటుందనేది మనకి ముందరకు వచ్చిన హెచ్చరిక ప్రకారం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్. కనిపిస్తున్నారు, యూత్ కనిపిస్తున్నారు, ఉమెన్ పార్టిసిపేషన్ అయితే కనిపించట్లేదు. కానీ మీ అందరి ద్వారా మేము చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు కానీ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్, ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇమీడియట్గా మొత్తం అంతా ఎవాక్యుయేట్ చేయడానికంటే ఇక్కడి నుంచి మీకు షెల్టర్ హోమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మండలంలో ఇరవై తొమ్మిది షెల్టర్ హోమ్స్ ఏదైతే ఉన్నాయి, ఆ షెల్టర్ హోమ్స్లో అంటే ఇది ఈ తీవ్రత తగ్గగానే మీరు మళ్ళీ మీ ప్లేసెస్కి వచ్చేసేయచ్చు. కానీ మా ప్రయత్నం ఏంటంటే ముందస్తుగా మీకు ఈ సమాచారాన్ని అందించడం వల్ల మీరు మాతో సహకరిస్తారని, ఈ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఈ నష్టం జరగకుండా చేయటానికి ప్రభుత్వం ఇంతమంది ఇక్కడికి వచ్చి ఉన్నామంటే మీ విలేజ్కి ఒకసారి అర్థం చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలోనూ ఆడవాళ్ళు, ముసలి వాళ్ళ విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, అదేవిధంగా యూత్ ఎవరైతే ఉన్నారో ఇది ఎవరిదో కాదు మన విలేజెస్, దాన్ని ఈ యాక్టివిటీస్లో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నామండి. Thank you అండి.
నాలుగు రోజుల్లో మనకి ఈ పానిక్ అవర్ ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్ అయ్యి ఈ పానిక్ అవర్ ఫోర్ అవర్స్ ఏదైతే ఉంటుందో ఆ పానిక్ అవర్ ని ఫేస్ చేయగలిగే పరిస్థితులు మనం ముందుగానే సృష్టించుకోవడానికి మీ అందరిని గైడ్ చేయడానికి ఇక్కడికి ఎంతమంది ఆఫీసర్లు రావడం జరిగిందండి. అలాగే మన యొక్క నియోజకవర్గం పెద్దలందరూ కూడా ఇక్కడికి మీ అందరికీ గైడ్ చేయడానికి రావడం జరిగిందండి. ఆ ఫోర్ అవర్స్ మనం ఎవరికెవరు సహాయం చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. నేను ఉద్యోగస్తునైనా, మన పొలిటీషియన్స్ అయినా, లేకపోతే సార్ జిల్లా ఆఫీసర్స్ అయినా ఆ పానిక్ అవర్స్ లో మనకు మనం స్వతహాగా రక్షించుకునే స్థాయిలో మనం షెల్టర్ తీసుకుని ఉండగలిగే పరిస్థితి అనేది మనం సృష్టించుకోగలగాలి. దానికి మిమ్మల్ని అందరినీ గైడ్ చేయడానికి ఈ రోజు మీ ముందుకు రావడం జరిగిందండి. దానికి మనం మాట్లాడడం అనేసి వేరే సబ్జెక్ట్ వెళ్ళడం జరుగుతుంది. అది ఈ రోజు అయితే అవసరం లేదు. అది మనకు మనం ముందు మనకి ఎప్పుడైతే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో మనకి విండ్ డైరెక్షన్ మన ప్రాంతం మీద వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఫోర్ అవర్స్ ని మనం ముందుగానే అసెస్ చేసి ఆ ఫోర్ అవర్స్ మనం మంచి షెల్టర్ తీసుకునే పరిస్థితి అనేది కావాలి. కాబట్టి మనకి ఏవైతే పక్కా ఇల్లు నిర్మాణం అనేది జరగలేదు, కొంతమంది పక్కా ఇల్లు నిర్మాణం లేకుండా చిన్న చిన్న హట్ హౌసెస్ లో ఉండటం జరిగింది కాబట్టి వాటికి ఈ విండ్ నూట పది కిలోమీటర్లు అనేది ఎఫెక్ట్ కలుగుతుంది. కాబట్టి వాళ్ళ ముందు మనం గైడ్ చేసి ఇక్కడి నుంచి మంచి రీహాబిలిటేషన్ సెంటర్ అనేది మన సార్స్ మన యొక్క నియోజకవర్గం ఎల్డర్స్ అందరూ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వాటికి మనం ముందు వాళ్ళందరినీ షిఫ్ట్ చేయగలిగే పరిస్థితి అనేది ఆ ముందు రోజు మనం చేయగలిగితే చాలా మంది ప్రాణాలు మనం రక్షించిన వాళ్ళం అవుతామండి. మన మైండ్ లో అంతా అది ముందు పెట్టుకోవాలండి. ఫస్ట్ మనకి మీకు చెప్పాను, మీకు పానిక్ అవర్ ఫోర్ అవర్స్ ఎవరికి ఎవరు ఏ కమ్యూనికేషన్ ఎంత టెక్నాలజీ ఉంది ఏది కూడా మనం సహాయం చేయలేని పరిస్థితి ఉంటదండి. ఆ టైంలో ఆ విండ్ అంత స్పీడ్ లో ఉంటదండి. సో మనం ముందే అలర్ట్ అయ్యి మన రీహాబిలిటేషన్ సెంటర్స్ లో ఎవరికైతే ఆ ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందో, పక్క ఇల్లు లేని వాళ్ళు, ఇక పడిపోతాయి అన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా షిఫ్ట్ అయ్యి అక్కడ చేసుకుంటే బెటర్. అదొకటండి. నెక్స్ట్ మనం మనకి స్వతహాగా మనం చేసుకోగలిగే స్థాయి ఉంది కాబట్టి ఈ ఏదైతే వలలు ఉన్నాయో, ఈ ఫిషింగ్ బోట్లు ఉన్నాయో వాటిని సేఫ్ పొజిషన్ లో పెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవన్నీ కూడా ఇంచుమించు వంద మీటర్లు రెండు వందల మీటర్లు ముందు వైపు మనకి ఎలాగా ఈ యొక్క కోన ఫారెస్ట్ లో సేఫ్ జోన్ లో ఉంచుకుంటే అట్లు కూడా మనం రక్షించుకోగలిగే పరిస్థితి అనేది ఉంటదండి. సో ఇవన్నీ ముందు మనం అసెస్ చేసుకొని ఐడెంటిఫై చేసుకొని మనకి మనం స్వతహాగా రక్షించుకునే స్థాయి అనేది ముందు మనం ప్రయత్నిద్దామండి. సో ఈ అవకాశం ఇచ్చిన thank you. ఇప్పుడు మన నియోజకవర్గం స్థాయి పెద్దలు మాట్లాడతారు, వాళ్ళు చెప్పే మాటలు కూడా కూలంకషం విని మనం రేపు పొద్దున ఈ యొక్క
జిల్లా కలెక్టర్ వారి వారి ఆదేశముల మేరకు దివి ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ మోంతా తుఫాన్ అనేది బీభత్సంగా ఉంటుందని, దానికి సంబంధించి అందరూ అన్ని మండలాల వారు కూడా చర్యలు తీసుకొని ముందు జాగ్రత్తలు పాటించవలసిందిగా ఆదేశించి ఉన్న ప్రకారము నిన్న మండల లెవెల్ అధికారులందరితోటి సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క తుఫాను సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆ ఎలక్ట్రికల్ ఇంజనీర్ వారికి, అలాగే ఎంపీడీఓ గారితో, అలాగే ఏవో అగ్రికల్చరల్ వారితోటి, అలాగే ఎస్ఐ గారితోటి, అలాగే మన అగ్రికల్చర్ అసిస్టెంట్ వారితో కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ వరద సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చించుకోవడం జరిగింది. అలాగే ఈ వరద సం వరద సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కొరకు రిహాబిలిటేషన్ సెంటర్స్, అలాగే ఆ ఏవైనా వరదలు ఎక్కువగా వచ్చినప్పుడు దాన్ని సహాయక చర్యలు అందించే విధంగా మనం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా కోటనందూరు మండలంలోని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని గ్రామ రెవెన్యూ అధికారి వారిని శాసించడం కూడా జరిగింది. అదేవిధంగా గ్రామంలో హెడ్ క్వార్టర్లో విఆర్ఓలు, విఆర్ఏలు కూడా గ్రామాల్లో ఉండి వారు ఎప్పటికప్పుడు అక్కడ జరిగే సన్నివేశాలని, ఈ తుఫాను బీభత్సం వల్ల జరిగే సన్నివేశాలని సమీక్షించి వెంటనే మాకు కంట్రోల్ రూమ్కి, తహసీల్దార్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కి రిపోర్ట్ చేయవలసిందిగా కూడా వారందరినీ కూడా హెచ్చరించక చేయడమైనది. అదేవిధంగా ఈ మెడికల్ అండ్ హెల్త్ వారికి కూడా ఈ ఆరోగ్యం అంటే గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళని నెల నిండిన వారిని అయితే పరిస్థితిని బట్టి సురక్షిత ప్రాంతాలు పిహెచ్సి సెంటర్లకు తరలించుకొని అక్కడ వారి యొక్క బాగోగులు చూసుకుంటూ తదుపరి ఈ తుఫాను బీభత్సం తగ్గిన వెంటనే వాళ్ళని డిశ్చార్జ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మెడికల్ అండ్ హెల్త్ వారిని కూడా ఆదేశించడమైంది. అదేవిధంగా ఇప్పుడు మన అగ్రికల్చరల్ వారు ఎప్పటికప్పుడు ఈ తుఫాను కారణం వలన గ్రామాల్లో పంటలు ఏ విధంగా ఉన్నాయి, మునిగిపోయి పంట నష్టం వాటిల్లుతున్నారనే విషయాలపై తత్వర చర్యలు తీసుకుని దానికి తరుణోపాయంగా ఏం చేయాలి ఏంటనేది ప్రజల రైతులందరికీ కూడా తెలియజేసే విధంగా ఉండాలని చెప్పేసి అగ్రికల్చర్ అధికారి వారిని కూడా తెలియజేయడమైనది. అదేవిధంగా మా మండల మండల లెవెల్ ఎస్ఐ గారు రక్షణ నిలయం ఎక్కడైనా ఏదైనా అవాంతరమైన సంఘటనలు జరిగితే వారిని రక్షణ కల్పించి తక్షణమే వారు అక్కడికి హాజరవి వారి రక్షణ చర్యలు చేపట్టవలసిందిగా కూడా ఎస్ఐ గారు. కాబట్టి ఈ విషయమై మేము రిహాబిలిటేషన్ సెంటర్స్ ప్రతి విలేజ్ లోనూ గవర్నమెంట్ బిల్డింగ్స్ అత్యవసర పరిస్థితులు ఏర్పడి ఒకవేళ మెరూన్ వాటర్ ఇళ్లలోకి వచ్చేసి వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించే విధంగా మెరూన్లు అంటే నీట మునిగిన ఇల్లులో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయా సురక్షిత ప్రాంతంలో అంటే ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసిన రిహాబిలిటేషన్ సెంటర్కి తరలించి చర్యలు కూడా తీసుకునే విధంగా మేము చర్యలు చేపట్టడం జరిగిందని తెలియజేయండి. కావున ఈ మొంథా తుఫాను కారణంగా గ్రామ మండ కోటనందూరు మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ముందస్తు జాగ్రత్తగా అన్ని డిపార్ట్మెంట్ల వారు వారి వారి డిపార్ట్మెంట్లను శాసిస్తూ చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము అందరికీ తెలియచేయడమైంది. అదేవిధంగా గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ మొంథా తుఫాను కార్యక్రమ తుఫానుకు సంబంధించి ప్రజలందరూ కూడా మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము జాగ్రత్తలు తీసుకొని చక్కగా మాకు సహకరిస్తారని కూడా మేమంతా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ తుఫాను కారణంగా గేదెలు ఈ తాండవ ఒకటి మనకి వదిలే విధ వదిలే ప్రసక్తి ఉంది కాబట్టి అది వదులుతారనే ఉద్దేశంతో ముందస్తు జాగ్రత్తగా ఈ అల్లిపూడి గ్రామము ఏటు ఒడ్డునున్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. గొయ్యిలు కానీ మేకలను కానీ ఏటు ఒడ్డులను కట్టొద్దని చెప్పేసి కూడా వారికి సూచనలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా బొద్దవరం, కేవో అగ్రహారం, కోటనందూరు ఇవన్నీ కూడా ఈ తాండవ నది వదిలితే ఎఫెక్ట్ అయ్యే విలేజ్లు అయ్యి ఉన్నాయి కాబట్టి వారందరికీ కూడా ఈ సమాచారాన్ని చేరవేయడం జరిగింది. విఆర్ఓ, విఆర్ఏలు కూడా అక్కడ గస్తీ పెట్టి ఎప్పటికప్పుడు సమాచారం సేకరించవలసిందిగా కూడా తెలియచేయడమైంది. కావున ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మా మోంతా తుఫానుకు సంబంధించి అందరూ కోటనందూరు మండలంలో ప్రజలు, గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి ఇక ఎటువంటి అవాంఛనీయ సంఘటన కనుక జరుగుతుందంటే చూసుకోవాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
జిల్లా వారి ఆదేశాల మేరకు మన తుని కాన్స్టిట్యున్సీ మన తుని కాన్స్టిట్యున్సీ నందు ఏదైతే మనకి ఈ మొంథా తుఫాను మనకి నోటిఫై అయింది. ఈరోజు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు కూడా ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల ఏవైతే మనకి కోస్టల్ తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయో, ఇవన్నీ కూడా ప్రోన్ మండల్స్ అయితే ఉన్నాయో విలేజెస్ అన్నీ కూడా మండల్ లెవెల్ టీం అంతా కూడా అన్నిటి అప్రమత్తం చేయడం జరిగింది. మండల special officers, tahsildars, M P D Os and engineering department, సచివాలయ స్టాఫ్ అందరినీ కూడా మొత్తం అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలాగే మన తహసీల్దార్ ఆఫీసర్ కూడా కంట్రోల్ రూమ్ ఓపెన్ ఓపెన్ చేశాము. తీర ప్రాంతం ఎవరైతే మనకి మన గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఇప్పుడు టామ్ టౌన్ ద్వారా కూడా మనం ఒక వెహికల్ ద్వారా మేము వాళ్ళందరినీ అప్రమత్తంగా ఉండి ఇక్కడ ఏదైతే మన రిలీఫ్ సెంటర్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తున్నామో, అంటే మన గవర్నమెంట్ బిల్డింగ్స్ కావచ్చు, Cyclone షెల్టర్స్ కావచ్చు, అన్ని చోట్ల కూడా షిఫ్ట్ కామని మేము అందరం కూడా అందరు నిన్న నుంచి కూడా మేము అప్రమత్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఎక్కువగా మన తొండంగి మండలం వచ్చేపాటికి ఎక్కువగా కోస్ట్ లైన్ మనకి ఇక్కడే ఉంది. సుమారు దాదాపు మనకి కూడా పది పదకొండు పంచాయతీలు ఇక్కడ మనకి ఎక్కువగా ఈ ప్రాంతంలో మనకి ఉన్నాయి. ఇక్కడ వీరందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే ఇందులోనే హ్యామ్లెట్స్ ఏవైతే మనకి చౌడుపల్లిపేట, ఇంకా మనకి అద్దరిపేట కొన్ని విలేజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెక్యులర్ ఇష్యూ ఏంటంటే వాటర్ మన ఇక్కడ వర్షం వచ్చే మనకి స్టాగ్నెట్ అవుతుంది. మనకి ఆ వాటర్ని మనకి డ్రైన్ అవుట్ బయటకు చేసినట్లయితే ఎటువంటి ఇనండేషన్ ఇష్యూ అయితే మనకి ఉండదు. సో కాబట్టి స్థానిక నాయకుల యొక్క సహకారంతో అట్లాగే మన ఎవరైతే మన గ్రామ పంచాయతీ కే పెరుమాళ్ళపురం మండల స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓ, తహసీల్దార్స్, అలాగే మన ఇంజనీర్ డిపార్ట్మెంట్స్ అందరి యొక్క సహకారంతో ఇక్కడ ఆల్రెడీ వర్క్ అన్నీ మొదలు పెట్టాం మేము. ఆల్రెడీ కొంత వర్షం వల్ల కొంత వర్క్ ఇక్కడ వాటర్ రెయిన్ వాటర్ మనకి స్టాగ్నెస్ట్ వచ్చింది. ఇక్కడ ఈ విలేజ్లో ఏదైతే మనకి ఇప్పుడు ఈ తలపండిపేటలో ఏదైతే మనకి వాటర్ స్టాగ్నెట్ అయిందో ఇప్పుడు కే పెరుపల్లి పెరుమాళ్ళపురం పంచాయతీలో అది హుకుంపేట ద్వారా ఒక జూనియర్ డ్రైన్ ద్వారా మొత్తం అంతా కూడా ఒక రెండు మీటర్ల వరకు డ్రైన్ అయితే మొత్తం ట్రెంచ్ అనేది కూడా మేము కొట్టేసేసి ఇవన్నీ కూడా బయటికి వాటర్ స్టాగ్నెట్ వాటర్ అంతా కూడా బయటికి తరలించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి టెక్నికల్గా మెషినరీ కూడా మేము అంతా కూడా మేము మ్యాన్ అండ్ మెటీరియల్ కూడా మేము డంప్ చేసుకోవడం జరిగింది. మరి ఇంకొకటి అంటే జిల్లా కలెక్టర్ గారు కూడా ఎక్కడైనా సరే వాటర్ కానీ ఊళ్ళో కానీ లేకపోతే హ్యాబిటేషన్లో కానీ మనకి ఏదైనా వాటర్ కానీ స్టాగ్నెట్ అయితే అది ముందస్తు పర్మిషన్ జిల్లా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారము అక్కడ మెన్ మిషనరీ కూడా మేము టేక్ ఓవర్ చేసి ఆ ఏవైతే మన కచ్చా రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఆ కనెక్టివిటీ ఏర్పరిచే విధంగా టెంపరీగా టెంట్స్ ఏర్పాటు చేసే విధంగా కూడా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ముందస్తు అనుమతులు కూడా ఏం అవసరం లేదు. అక్కడ ఉన్న అప్రమత్తతను బట్టి ఏదైతే మనకి అక్కడ టీం అంతా కూడా కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్, మండల స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓ, తహసీల్దార్.
ఉదయం మా మత్స్యకార నాయకులందరూ కూడా టెన్ థర్టీకి ఫోన్ చేశారు. అధికార బృందం అలాగే పెద్దలు, తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కూడా వస్తున్నారు. మీరందరూ కూడా వెళ్ళి రేపు రాబోయే తుఫాను గురించి ఏ విధంగా ఈ ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి, వాళ్ళకి రేపు ప్రొద్దున ఏవైనా జరిగితే మనం ఏ విధమైన ప్రికాషన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన పిలుపు మన రామకృష్ణ గారు, మా ఎమ్మెల్యే గారు పిలుపు మేరకు ఇక్కడ మత్స్యకార గ్రామాల్లో మన టీం అందరూ వచ్చాం. ఇప్పుడు మా పెద్దలు ఇక్కడ యువకులు కూడా చెప్పారు, మీరు ఈరోజు తుఫాను ముందు వచ్చి ఏదో చెప్పేసుకోవడం కదండి. ఇప్పుడు మా వాళ్ళు చెప్పినట్టుగా Cyclone సెంటర్స్ ఒకటి, అలాగే తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఎక్కడైనా సరే తీర ప్రాంతంలోనే మత్స్యకారులే మెయిన్ ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి అధికారులు అందరూ కూడా ఇక్కడ మెయిన్ పిరమలపురం పంచాయతీలో డ్రైనేజ్ చాలా అధ్వానంగా ఉంది. దానికి మన గోపీనాథ్ సారు, ఎమ్మెల్యే గారు కూడా రామకృష్ణ గారి సూచనల మేరకు గతంలో వచ్చి అవన్నీ కూడా సర్వే చేయించడం జరిగింది. అలాగే ఈ గతంలో కూడా చాలా తుఫాన్లన్నీ కూడా చూసాం. భగవంతుని దయ వల్ల ఈ తుఫాను తీరం దాటే దయ వల్ల మనం ఎవరికి కూడా నష్టం చేయకూడదనే ఆలోచనతోనే మనందరూ కూడా ఇక్కడికి వచ్చే అధికారులు కానీ, ఈ స్పెషల్ టీమ్స్ కానీ, మా పెద్దల నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఏది ఏమైనా సరే ఈరోజు తుఫాను వచ్చినప్పుడు మనం మత్స్యకార గ్రామాలు, ఈ మత్స్యకార గ్రామం చోటుపల్లిపేట అనేది ఈ మొత్తం తీర ప్రాంతంలో కూడా ఇక్కడ అందరూ కూడా ల్యాండ్లెస్ పూరే, ఎవరికి కూడా మత్స్యకారులకి భూములు ఏమి లేవు. అందరూ కూడా సముద్రం మీద ఆధారపడే జీవిస్తున్నారు. తుఫాన్లు వచ్చేటప్పుడు బోట్లు యాంకర్ మీద ఉంటే అవి ఈ ఈ తుఫాను యొక్క అలజడికి బోట్లు ఇరిగిపోవడం, అలాగే మనుషులు తప్పిపోవడం కూడా గతంలో జరిగేది. కాబట్టి ఇక్కడ మౌలిక వసతులు తుఫాను ముందు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో రైస్ కానీ, అలాగే వీళ్ళకి ఈ నాలుగు రోజులు ఐదు రోజులు వేటకెళ్ళకుండా ఉంటారు కాబట్టి వాళ్ళకి మన మంత్రి గారి ఆధ్వర్యంలో, రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసేవారు. కాబట్టి మత్స్యకారులు అందరి తరపున, అలాగే ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాల తరపున, ఎందుకంటే ఎఫెక్ట్ అయితే మాత్రం ఈ తీర ప్రాంతంలో మన మండలంలో చోడిపిల్లిపేట దగ్గర నుంచి అద్దరిపేట వరకు కూడా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి స్పెషల్ ఆఫీసర్ గారు కానీ, ఇక్కడికి వచ్చిన పెద్దలు అబ్బాయి గారు, గినిగంటి సత్యనారాయణ గారు, ఇంకా పెద్దలు అందరూ వచ్చారు. క్యాష్లో మొత్తం నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చారు. కాబట్టి అందరూ కూడా మా మత్స్యకారులందరినీ ఆదుకునే విధంగా శాశ్వత పరిష్కారం తీసుకు మన రామకృష్ణ గారు ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆలోచన ప్రకారం కూడా వెళ్ళాలండి. మేము కూడా ఆల్రెడీ కలెక్టర్ గారి నోటీసు కూడా మేము పెట్టడం జరుగుతుంది. దయచేసి
మొత్తం
ఆదేశాల అనుసారం మన కలెక్టర్ గారి ద్వారా వివిధ డిపార్ట్మెంట్ల ఆఫీసర్స్ అందరినీ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ చేసి ఇక్కడ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా మీ మన గ్రామాలు ఎక్కడైతే సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నాయో ఆ గ్రామాలన్నింటినీ కూడా అధికార బృందాలను ఏర్పాటు చేసి మండల స్థాయిలో మన పెరుమాళపురం పంచాయతీలో మీ కొత్త కొత్త చోడులపేట గ్రామం సముద్ర తీరానికి దగ్గరగా ఉండడం చేత మనకి అధికారులందరినీ కూడా తీసుకుని మన గౌరవనీయులు మన యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారి ఆదేశాలతో మన యనమల రాజేష్ గారి ద్వారా మేమందరూ కూడా ఇక్కడికి అధికార బృందం, రాజకీయ నాయకులు సమన్వయంతో పనిచేసి ఇక్కడ ప్రజలకు ఏ విధమైన తుఫాను వలన నష్టం కానీ ఇబ్బంది కానీ కలిగే ఉద్దేశం లేకుండా చూడాలని ముందు మీ అందరినీ కూడా ముందు జాగ్రత్త చర్యలుగా హెచ్చరికలు జారీ చేయాలని ఉద్దేశంతో మీ గ్రామం మన అధికార బృందం అందరం కూడా సందర్శించడం జరిగింది. ఎక్కడన్నా మీకు ఇబ్బందులు ఉంటే మీరు తెలియపరుస్తారని మన ఆఫీసర్ గారు ఈ విషయాలన్నీ మీకు తెలియపరచడానికి మన ద్వారా వచ్చారు ఇక్కడికి. మీ అందరికీ కూడా ఈ ఈ సమావేశం కూడా అదే ఉద్దేశం. Thank you.
Already ఈ కమిటీ హాల్ కోసం ఆల్రెడీ మేడం గారితో చెప్పడం జరిగిందండి. మేడం గారు కూడా ఈ సూడులపేటలో పరిధిలో ఉన్న పెరమలపురం పంచాయతీకి సంబంధించి ఈ ఆరు గ్రామాలు ఉన్నాయండి. పెరమలపురం పంచాయతీలో ఆరు గ్రామాలు ఉన్నాయండి. ఈ ఆరు గ్రామాలు కూడా పోర్టుకి సంబంధించి గ్రామాలండి. ఈ ఆరు గ్రామాలు రాబోయే రోజుల్లో చింతకాయలపేట, పాత పెరమలపురం, రామారాపేట, అలాగే ఉకంపేట, ఈ చౌడులపేట ఆరు గ్రామాలండి. ఆరు గ్రామాలు కూడా ఇక్కడ మనకి పోర్టు సంబంధించి కాకినాడలో వచ్చి చూడడం జరిగిందండి. ఇక్కడ ఇక్కడ మనకి జట్టి ఇలా కడతానని చెప్పారండి మనకి. నెక్స్ట్ ఏంటంటే అండి, మేడం గారు మనకి కమిటీ హాల్ కోసం చోడుపులపేట వాళ్ళు అడిగారు కాబట్టి మేడం గారు హామీ ఇచ్చారండి. రాబోయే రోజుల్లో ఇక్కడ మనకి కమిటీ హాల్ కడతారండి. ఇప్పుడు త్వరలో ఏంటంటే అండి, తుఫాన్ కోసం ఇక్కడ మనకి ఇబ్బందిగా ఉందండి, తెప్పలు దిగడానికి కూడా అవకాశం లేదండి. రాబోయే రోజుల్లో కూడా మనకి ఇక్కడ పెరవలపురం నుంచి ఆరు గ్రామాల నుంచి ఇక్కడ సోలిపేటలో జట్టి కట్టి ఇక్కడ ఉన్న ఆరు గ్రామాలని ఆదుకుంటారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
తుఫాను వల్ల మనం ఈరోజు ప్రధానంగా ఇక్కడ రావడం జరిగింది సార్. మీ అందరి అధికారులు కూడా అంటే ఇంకా ఎఫెక్ట్ అనేది ఇంకా మన మత్స్యకార గ్రామాలపై ఇంకా పడలేదండి. ఎందుకంటే ఇంకా వర్షాలు పడలేదు కాబట్టి మన తీవ్రత ఒక నాలుగైదు రోజులు ఉంటుంది అలాగని అధికారులు చెప్పడం జరిగింది. ఈ నాలుగైదు రోజులు ఆ తర్వాత ఇంకొక నాలుగైదు రోజులు కూడా మన మత్స్యకారులు ఎవరు కూడా వేటకి వెళ్ళరండి. కాబట్టి ఈ తుఫాను వల్ల ఎన్ని రోజులు అయితే వేటకి వెళ్ళరో వాళ్ళకి ఆర్థికంగా కానీ లేకపోతే ఏదైనా రైస్ రూపంలో కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తే కనుక వాళ్ళు కొంచెం ఆ ఫైనాన్షియల్ బాధ అనేది తగ్గుతుంది. తర్వాత చాలా పూరు పూరు గుడిసెలు ఉన్నాయి మేడం.
అంటే తుఫాన్ ఎక్కువ తీవ్రత అయితే కనుక వాళ్ళు తలదాచుకోవడానికి ఆల్టర్నేటివ్ ఏదీ లేదు. ఇక్కడ తుఫాన్ సెంటర్ ఉందండి. ఆ తుఫాన్ సెంటర్ కూడా శిథిల వ్యవస్థలో ఉంది. కాబట్టి నెక్స్ట్ ఏదన్నా ఫండింగ్లు కనుక తుఫాన్ సెంటర్ కనుక అది రిపేర్ చేపిస్తే కనుక వీళ్ళకి అందులో వీళ్ళు షెల్టర్ ఉండడానికి అవకాశం అనేది ఉంటుందండి. దాంతోపాటు పెరమలూరు పంచాయతీలో ఈ కాలువ అనేది ఆల్రెడీ లాస్ట్ తుఫాన్లో తీసారు. అది మరలా కెప్పడిపోయింది ఇసుకతోటి. ఒకవేళ వర్షం కనుక ఎక్కువ వస్తే కనుక అటువైపు గ్రామాల నుంచి ఫ్లోటింగ్ అనేది ఇటువైపు వస్తుందండి. స్లోప్ ఇటువైపు ఇచ్చారు. మన స్టార్టింగ్ గడ్డిపేట నుంచి చూసుకున్నట్లయితే కనుక ఇటువైపు మన చోటుపేట వరకు స్లోప్ ఇటువైపు ఇచ్చారండి. ఈ వచ్చిన వాటర్ ఎటువైపు సముద్ర వైపు వెళ్ళాలా లేకపోతే జమ్మీర్ వైపు వెళ్ళాలండి. ఆ వెళ్ళడానికి మనం కాలు తీసుకున్నట్లయితే కనుక ఈ వాటర్ అనేది ఈ రోడ్డుపై స్టాప్ ఉండదండి. కాబట్టి ఈ ఆ వాటర్ ఆ వరద నీరు పోవడానికి ఆ జమ్మేరుగా కానీ బీచ్ కానీ ఇచ్చే ఆల్టర్నేటివ్గా మనం చేసుకున్నట్లయితే కనుక ఆ వచ్చే వాటర్ స్టాండ్ అయి ఉండదండి. తర్వాత ఈ ఏదైతే ఫిషర్మెన్ కమ్యూనిటీ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఈ తుఫాన్ సెంటర్లు ఏర్పాటు చేస్తే కనుక ఈ తుఫాన్ సమయంలో వాళ్ళు వాళ్ళు తలదాచుకోవడానికి అవకాశం ఉంటుందండి. కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి వీడు ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఈ వారం రోజుల్లో గతంలో ఇచ్చేవారండి. అంటే తుఫాన్ వస్తే కనుక వాళ్ళకి రైస్ అయితే ఇచ్చేవారండి. ఆ రూపంలో కనుక మా ఫిషర్మెన్ కమ్యూనిటీ గ్రామాలకి ఈ రైస్ అయితే ఏర్పాటు చేస్తే కనుక వాళ్ళకి బాగుంటుందండి. So thank you.
ప్రజాప్రతినిధులు, అధికారులు, రాజకీయ నాయకులు అందరికీ నా వందనాలండి. నేను కొత్తరోడ్డుపేట మొత్తం గ్రామ సమస్యలన్నీ చెప్దాం అనుకుంటున్నాను మేడం. సార్ ఏంటంటే మాకు ముఖ్యంగా సముద్రం అనేది ఒక మీటర్ వ్యవధిలోనే దగ్గరలోనే ఉంది. మా వాళ్ళు ఏదైనా తుఫాన్ అనేది అటువంటి సమయంలో వచ్చేటప్పుడు బోటు కట్టుకోవడానికి మాకు ప్లేస్ లేదు మేడం. సార్ అది మా బోటు కట్టుకోవడానికి మనం పోర్టు వరకు మేము వెళ్ళవలసి వస్తుంది. కొద్దిగా మాకు ఆ పోర్టులోకి వెళ్తే ఆ పోర్టు అధికారులు ఒక్కొక్క సమయంలో లోపల రానిస్తున్నారు, ఒక్కొక్క సమయంలో లోపల రానివ్వట్లేదు. కాబట్టి మాకు ఒక ఏమైనా జెట్టి లాంటిది ఏమైనా నిర్మిస్తే కొంచెం మంచిదని చెప్పి మా అభిప్రాయం మేడం. సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాకు పదిహేను సంవత్సరాల నుంచి సార్ అదే కరెంట్ వైర్లు సార్, అదే కరెంట్ వైర్లు సార్ పదిహేను సంవత్సరాలు పెట్టి కేసారం పడిపోయి ఉన్నాయి సార్. ఇప్పుడు ఏదైనా గాలి సమయంలో ఏమైనా వస్తే అవి పడిపోయే ఆస్కారం ఎక్కువ ఉన్నది సార్. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్ మాకు. అది కూడా మీ పరిగణన తీసుకోండి సార్. ఒకటి. రెండోది ఏంటంటే సార్ ఈ బోట్లు ప్లేస్ ఒకటి సార్, ఆ బోటు జట్టి లాంటి అన్ని నిర్మించండి సార్. రెండోది సార్. మూడోది ఏంటంటే సార్ మాకు తుఫాన్ షెల్టర్ ఉంది సార్. అది పంతొమ్మిది వందల అరవై రెండులో నిర్మించారు సార్ మాకు. అది ఇప్పుడు ఏదైనా ఒకవేళ మాకు ఏదైనా జరిగినా సరే అక్కడ తుఫాన్ షెల్టర్ వెళ్దామన్నా సరే అది పడిపోయే ఆస్కారం ఎక్కువ ఉంది సార్. దానికి వెళ్ళి మనం తలదాచుకోవడానికి కూడా ప్లేస్ లేదు సార్ మాకు. అది కూడా మీరు కొంచెం నోట్ చేసుకోండి సార్. కొద్దిగా మాకు ఆ తుఫాన్ షెల్టర్ ఏదైనా ఉంటే మాకు కొద్దిగా ఏర్పాటు చేయండి సార్ తుఫాన్ షెల్టర్లు అడిగి కూడా. ఇంకా కమ్యూనిటీ హాల్ సార్, ముఖ్యంగా మనకి ముఖ్యంగా మనకి ఏదైనా మన మా వాళ్ళు ఎక్కువగా ఈ బోట్ల మీద మత్స్యకారులు అందరూ బోట్ల మీద కూడా ఆధారపడతారు సార్ ఎక్కువగా. మాకు వలలు దాచుకోవడానికి ప్లేస్ లేదు సార్. మాకు వలలు దాచుకోవడానికి ఎటువంటి కమ్యూనిటీ హాల్ అటువంటిది ఏమన్నా మాకు కొద్దిగా ఏర్పాటు చేస్తే మంచిది సార్ మాకు కూడా. అది ఈ ప్రధానంగా ఈ నాలుగైదు సమస్యలు ఉన్నాయి సార్. ఈ సమస్య మాకు తీరుస్తారని.
ఇప్పుడు ఇప్పుడు అలా.